హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి హుండై XCENT హుందాయ్ XCENT రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. ఇది డీజిల్ వర్షన్. వెహికల్ అయితే టాప్ ఎండ్ వర్షన్ అండి. వెహికల్ అయితే మొత్తం కండిషన్ అయితే బాగుంది. వెహికల్ వచ్చేసి S X top end and tyre condition వచ్చేసి న్యూ టైర్స్ అండి. Eighty to ninety percent tyre condition అయితే బాగుంది. సో ఇంక బాడీ ఎలా ఉందనే చూద్దాం. బాడీ వచ్చేసి ఫ్రంట్ రైట్ సైడ్ వచ్చేసి మీకు ఫెండర్స్ కానీ, డోర్స్ కానీ, రన్నింగ్ బోర్డ్ కానీ అన్నీ చూడండి, ఎక్కడ ఏం డ్యామేజ్ ఏమీ అయితే ఏమీ లేదు. అండ్ ఫ్రంట్ బంపర్కి మాత్రం కొంచెం స్క్రూస్ అయితే ఫిట్ చేసి ఉన్నాయి. అండ్ అలాగే front right side quarter panel మీద కూడా ఎటువంటి డెంట్స్ అయితే ఏమీ లేదు. ఇక్కడ మాత్రం చిన్న స్క్రాచెస్ కొంచెం లైట్గా ఉన్నాయి అంతే. సో టాప్ అయితే మాత్రం సూపర్గా ఉంది, ఎటువంటి కంప్లైంట్ లేదు. టచ్అప్స్ అయితే అయ్యాయి కానీ పార్ట్స్ అయితే ఏమీ రీప్లేస్ అవ్వలేదు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ బా సేఫ్టీ గార్డ్ బంపర్ కూడా ఉంది. అండ్ డిక్కీ కానీ బ్యాక్ బంపర్ కానీ ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదు. ఇది ఏపీ జీరో సెవెన్ మన గుంటూరు పాసింగ్ బండి, సెకండ్ ఓనర్ బండి అండి. ప్రజెంట్ సెకండ్ ఓనర్ కిందే ఉంది. అండ్ వెహికల్ వచ్చేసి డీజిల్ వర్షన్. ఇది ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ వరకు మైలేజ్ అనేది వస్తుందండి, పక్కాగా వస్తాయి. అండ్ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి బ్యాక్ డోర్కి మాత్రం లైట్ స్క్రాచ్ కనిపిస్తుంది. ఓకేనా, లైట్ స్క్రాచ్ అయితే కనిపిస్తుంది అంతే, ఇంకెటువంటి స్క్రాచెస్ కానీ ఏమి డెంట్స్ కానీ ఏమీ లేవు. సో ఫ్రంట్ బంపర్కి మాత్రం టూ టైర్స్ టూ సైడ్స్ కూడా మీకు బోల్ట్ అయితే బిగించున్నారు, చూసారా స్క్రూస్ అయితే. ఓకేనా, కుదిరితే బంపర్ కూడా మార్చుకుంటే కనుక బాగుంటుంది. టైర్లు అయితే నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ అయితే బాగుంది. అండ్ విండో డోర్స్ కానీ పార్ట్స్ కానీ ఏం మారలేదండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంకా చూడండి ఒకసారి, ఇక్కడ రస్ట్ కానీ ఫామ్ అవటం కానీ అలాంటిది అయితే ఏమీ లేదు. ఓకే, వెహికల్ అయితే బాగుందండి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. ఇంటీరియర్ అయితే ఫ్లోర్ మ్యాట్ అయితే ఉంది. అండ్ సీట్ కవర్లు కూడా బాగున్నాయి. అంటే మరి కొత్త సీట్ కవర్లు అయితే కాదు, బట్ బాగున్నాయి. ఎక్కడ మ్యాక్స్ చిన్నగా అయితే లేవు. ఇది చూసారా, ఇక్కడ మాత్రం ఒక్క చోట మాత్రం కనిపిస్తుంది. ఇంకా డోర్స్ అయితే మాత్రం ఎక్కడ ఏం పగులు పగులు లాంటివి అయితే ఏమీ లేదు. హ్యాండిల్స్ అన్నీ విరిగిపోయి ఉంటే కొత్తగా వేశారు ఈరోజే. అండ్ చూడండి రూఫ్ చూడండి, రూఫ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. రూఫ్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఇది టాప్ ఎండ్ వర్షన్ అండి ఎక్సెన్స్లో. దీనికి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, డ్రైవర్కి ఎయిర్ బ్యాగ్ వస్తుంది అండ్ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అండ్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి వీళ్ళు విడిగా బయట వేయించారు, Android nine inch Android. Vehicle అయితే మాత్రం బాగుంది. అండ్ ఏసీ అయితే చిల్ వస్తుందండి. ఇది ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ అన్నీ ఉంటాయి, కంపెనీ ఫిట్టింగ్ టాప్ ఎండ్ కాబట్టి. అండ్ దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ అనేది కూడా వస్తుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది. అండ్ అలాగే నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. సైడ్ ఉన్న ఓవీఆర్ఎమ్స్ ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్స్ కూడా ఇక్కడే మనకి పవర్ విండోస్ ఆపోజిట్లో ఉంటాయి. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి వస్తాయండి. And blue Bluetooth calling option కూడా ఉంటుంది. దానికి సంబంధించిన స్టీరింగ్ కంట్రోల్స్, వాల్యూమ్ కంట్రోల్స్ అన్నీ కూడా స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ఓకే, అండ్ వెహికల్ అయితే మాత్రం ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా చిల్డ్ అయితే ఉందండి. ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం.
ఓకే, ఇంజిన్ కూడా చూడండి ఎలా ఉందనేది. ఓకే, ఇంజిన్ అయితే బాగుంది. ఇవి త్రీ పిస్టన్ ఇంజిన్ అండి. త్రీ పిస్టన్ ఇంజిన్ అంటే కొంచెం వైబ్రేటింగ్ అనేది అవుతూ ఉంటాయి కంపల్సరీ. దానివల్ల మీకు మైలేజ్ అనేది ఎక్కువ వస్తుంటుంది. చూసారా, లైట్గా వైబ్రేట్ అయితే అవుతుంది. ఈ ఎక్సెంట్లు అన్నిటికీ ఇంతే అండి, కంపల్సరీ వైబ్రేట్ అయితే అవుతూ ఉంటాయి. అండ్ ఇంజిన్ అయితే స్మూత్ కండిషన్లోనే ఉంది. ఆయిల్ లీక్స్ అయితే మాత్రం ఎక్కడా లేవు. ఇంజిన్ నుంచి గ్యాస్ కానీ ఏమీ అయితే ఏమి రావట్లేదు. ఓకే, బ్యాటరీ వచ్చేసి మీకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండి బ్యాటరీ. ఇప్పటికైతే వర్కింగ్లోనే ఉంది. సో టూ ఇయర్స్ అయింది కాబట్టి ఎప్పుడు పోయింది అనేది చెప్పలేము, ప్రస్తుతానికైతే ఉంది. సో చూశారు కదా, రెండు వేల పద్నాలుగు హుండై XCENT బండి. ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది, అండ్ సస్పెన్షన్ బాగుంది, టైర్లు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం ఈ వెహికల్కి లేదు. ఓకేనా? మీరు నాకు తెలిసి ఈ బండికి ఉన్న ఖర్చు ఏంటంటే ఫ్రంట్ బంపర్ కొంచెం డ్యామేజ్ కనిపిస్తుంది కాబట్టి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల కూడా స్క్రూస్ అయితే వేసి ఉన్నాయి. సో ఈ బంపర్ అనేది రీప్లేస్ చేసుకుంటే బాగుంటుంది. బంపర్ కాస్ట్ వచ్చేసి ఒక మీకు three to four thousand bumper cost, and paint cost వచ్చేసి ఒక టూ థౌసండ్ సిక్స్ థౌసండ్ దాకా ఖర్చు ఉంటుంది. అండ్ ఇన్సూరెన్స్ వచ్చేసి థర్డ్ పార్టీ అయితే ఫోర్ థౌసండ్, ఫుల్ అయితే టెన్ థౌసండ్ వరకు ఉండొచ్చు. సో ఏదైనా fifteen to ten to fifteen thousand అనేది వర్క్ అయితే బండికి అయితే ఉందండి. ఈ బండి అయితే టాప్ ఎండ్ బండి. ఈ వెహికల్ వచ్చేసి కాస్ట్ చెప్పడం అయితే రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, కానీ రెండు ఎనభై అనేది కాదు, కానీ రెండు అరవై దాకా నేనైతే ఇస్తానని చెప్తున్నాను. సో నా ప్రైస్ అయితే టూ సిక్స్టీ అండి. టూ సిక్స్టీకి కంపల్సరీ ఈ వెహికల్ అనేది ఇప్పించడం జరుగుతుంది. వెహికల్ అయితే మాత్రం క్వాలిటీ బాగుంది, చాలా కండిషన్లో ఉంది. అండ్ డ్యూయల్ కెమెరా ఉంది. డ్యూయల్ కెమెరా ఎందుకంటున్నానంటే ఆల్రెడీ దీనికి కంపెనీతో పాటు మీకు మిర్రర్ పైన ఒక క్యామ్ ఇస్తారు. అది కాకుండా వీళ్ళు మళ్ళీ వేయించుకున్నారు కదా, సో ఆ క్యాము సో చూశారు కదా, ఇంకో ఇక్కడ ఒక క్యాము అండ్ ఇక్కడ ఒక క్యాము. సో రెండు కెమెరాలు అయితే ఉన్నాయి. రెండు కెమెరాలు కూడా వర్క్ చేస్తున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ అండి, బాగుంది కండిషన్ అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదివేలు అనేది ఉందండి ప్రజెంటు. అది మరి చేంజ్ చేశారా లేకపోతే ఒరిజినల్ అనేది అయితే నాకైతే తెలియదు, ఎందుకంటే మ్యాక్సిమం చిన్న చిన్న వెహికల్సే కాబట్టి మనం చెక్ చేయించాం షోరూంలో. సో వెహికల్ అయితే బాగుందండి. ఈ నెంబర్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.